శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు 19, 20 ఈ రెండు శ్లోకాలకి ఉండేటువంటి స్థూలమైన అర్థం తెలుసుకుందాము. తల్లి యొక్క రూప వర్ణనంతా కూడా చిదగ్నికుండ నుంచి ఆవిర్భవిస్తూ ఉండేటువంటి తల్లి యొక్క దివ్యమైనటువంటి తేజోవంతమైనటువంటి అరుణకాంతులతో ప్రకాశిస్తూ ఉండేటువంటి తల్లి యొక్క రూప వర్ణనంతా కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఈ రెండు శ్లోకాలు కూడా ఇప్పుడు చదువుకుందాం. 19, 20. నఖదీధితి సంఛన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవధి. 19వ శ్లోకంలో నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ అంటే తల్లి యొక్క కాలి గోర్లు, నఖములు అంటే కాలి గోళ్ళు, తల్లి యొక్క కాలి గోళ్ల కాంతి చాలు ప్రజల్లో ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టడానికి. అవి ఎంత గొప్పగా ప్రకాశిస్తూ ఉన్నాయి అంటే అసలు తల్లి పాదపద్మాల దాకా కూడా అక్కర్ల, కాలి గోటి కాంతి వరకు చాలన్నమాట. ఆ కాంతులని మనం భావించినా నమస్కరించినా కూడా నమజ్జన తమోగుణ, నమస్కరిస్తూ ఉండేటువంటి జనుల యొక్క తమోగుణమును హరించేటువంటి తల్లి. తమోగుణము అంటే ఏంటి? అజ్ఞానము, అలసత్వము, నిద్ర, మొద్దుతనము, జడత్వము, ఇవన్నీ కూడా తమోగుణము యొక్క లక్షణాలు. ఏమాత్రము భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానం లేకుండా ఉండటమే, ఎంతసేపు నేను నాది అనుకునేటువంటి భావమే ఇది తమోగుణం. కాబట్టి అటువంటి గుణాలన్నింటినీ కూడా నిర్మూలించేటువంటి తల్లి దేనితో? నఖదీధితి సంఛన్న నమజ్జన తమోగుణ, తన యొక్క కాలి గోటి కాంతుల చేతనే ఎవరైతే నమస్కరిస్తూ ఉంటారో వారిలో ఉండేటువంటి ఆ తమో గుణాన్ని మొత్తాన్ని కూడా నశింపచేసేటువంటి తల్లి. అంటే తల్లి యొక్క దివ్యమైనటువంటి పాదాల కాంతులు, పాదాలకు ఉండేటువంటి గోళ్ల కాంతులు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంత ప్రభావవంతమైనటువంటివి, అంత శక్తివంతమైనటువంటివి. మనసులో భావించవచ్చు, ఆ విధంగా భావించలేకపోయినా కూడా ఈ శ్లోకాన్ని గనక నిరంతరము పఠన చేస్తూ ఉంటే ఆ తమోగుణ లక్షణాలు కొంతవరకు దూరం అయ్యేటువంటి అవకాశం తల్లి తప్పనిసరిగా కల్పిస్తుంది. తమోగుణం అనేటువంటిది క్రమక్రమంగా నశించి సత్వగుణం ఉద్దీపితం కావటానికి తోడ్పాటును అందిస్తాయి ఈ తల్లి యొక్క ఈ నామాలన్నీ కూడా. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. తల్లి యొక్క పదద్వయం ఎలా ఉన్నది? పాదాల రెండు పాదాలు కూడా పరాకృత సరోరుహ అంటే అప్పుడే వికసించినటువంటి పద్మాల యొక్క మృదుత్వాన్ని కూడా మొత్తాన్ని పోగొట్టేటట్లుగా ఉన్నది, తిరస్కరించేటట్లుగా ఉన్నాయి తల్లి యొక్క పాదపద్మాలు. పదద్వయ ప్రభాజాల, ప్రభలు అంటే కాంతులు, కాంతుల సమూహములు ప్రభాజాలములు అంటే పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ, తల్లి పాద పద్మములు అనేటువంటి కాంతుల సమూహము చేత అసలైనటువంటి సరోజములు పద్మములు ఏవైతే ఉన్నాయో వాటి కాంతులు, వాటి సౌకుమార్యము, వాటి సౌగంధ్యము ఎందుకు పనికి రావటం లేదనమాట. అంటే అంత సుకుమారత్వము ఉన్నది, సౌభాగ్యప్రదాయకమైనటువంటివి, తమో గుణాన్ని దూరం చేసేటువంటివి, సత్వగుణాన్ని వృద్ధి పొందించేసేటువంటివి, దిక్కుల చివరల దాకా ఆ తల్లి యొక్క నఖదీధితులు వ్యాపిస్తూ ఉన్నాయి. ఇటువంటి దివ్యమైనటువంటి తల్లి యొక్క పాద పద్మాలను వర్ణించేటువంటి శ్లోకం 19వ శ్లోకం. నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇంకా తర్వాత 20వ శ్లోకంలో తల్లి కాలికి ధరించినటువంటి మంజీరాలు అంటే నూపురాలు, వాటిని గురించి చెప్తూ ఉన్నారు. సింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవధి. సింజాన మణిమంజీర, మణిమంజీరములు, తల్లి ధరించినటువంటి కాలికి ధరించినటువంటి ఆ మువ్వలు, మంజీరములు, నూపురములు, కాలి పట్టాలు, అందెలు ఏమైనా చెప్పుకోవచ్చు. ఇవి వీటి యొక్క ధ్వని ఎంత మృదు మనోహరంగా ఉంటుంది అంటే వేదనాదాన్ని మరిపిస్తూ ఉంటాయట. కేవలం ఈ శ్లోకం చదువుకుంటేనే సర్వాభీష్ట సిద్ధులు కలుగుతాయి అని చెప్పినది మనం గ్రహించాలి. తల్లి యొక్క పాద పద్మాలకు ధరించినటువంటి మంజీర ధ్వనులు అంత గొప్పవి అని చెప్పి అర్థం చేసుకుంటే చాలు. సింజాన మణి మంజీర మండిత శ్రీ పదాంబుజ, కేవలం భావన మాత్రంతోనే తల్లి సంతుష్టురాలు అవుతుందన్నమాట. తర్వాతి నామాలు మరాళి మందగమన మహాలావణ్య సేవధి, ఇవి రెండు నామాలండి. మరాళి మందగమన, మరాళము అంటే హంస, హంస గమనం లాంటి నడక కలిగినటువంటి తల్లి, ఇది బాహ్యార్థం. ఇందులో ఉండేటువంటి విశేషార్థం ఏమిటి అంటే, హంస అంటే అసలు ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రాణము. ఈ ప్రాణాన్ని నిలబెట్టగలిగినటువంటి వాళ్ళు మహాయోగులు అవుతారు. ఈ శ్వాస ఎప్పుడు కూడా మందంగా జరుగుతూ ఉండాలి, నెమ్మదిగా నిదానంగా జరుగుతూ ఉండాలి. ఇప్పుడు కోపము, ఏదైనా ఆవేశము, భయము ఇట్లాంటివి కలిగినాయి అనుకోండి, అట్లాంటప్పుడు మనం బాగా పరిగెత్తినా అలిసిపోయినా కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చాలా వేగంగా జరుగుతాయి. ఇది పనికిరాదు అని చెప్పి నేను అంటారు. శ్వాస అనేటువంటిది ఎప్పుడు కూడా ప్రాణం నిలబెట్టి మెల్లగా ఆ శ్వాస జరుగుతూ ఉండాలి. అందుకని ఇక్కడ మరాళి మందగమన, మందగమనంతో హంస రూపంలో ఉండేటువంటి ఆ శ్వాస అనేటువంటిది, ఆ శ్వాస ప్రక్రియలు మనకి జరుగుతూ ఉండాలి. బాగా జపతపాలు ఇవన్నీ కూడా చేసేటువంటి వాళ్ళు, నిష్ఠాగరిష్ఠులైనటువంటి వాళ్ళు, ధ్యాన స్థితిలో ఉండగలిగినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ శ్వాస అనేటువంటిది చాలా మందంగా మెల్లగా జరుగుతూ ఉంటుంది. అందుకనే వాళ్ళ ఆయుర్దాయం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా యోగ స్థితిలో ధ్యాన సమాధిలో ఉండేటువంటి వాళ్ళు ఆ విధంగా ఉంటూ ఉంటారు. హంసస్వరూపిణి అయినటువంటి ఆ తల్లి అందుకనే మందగమన అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరాళి మందగమన, ఇది ఒక శ్లోకం. మహాలావణ్య సేవధి, సేవధి అంటే నిధి.
దేనికి నిధి తల్లి? మహాలావణ్యం, అంతులేనటువంటి లావణ్యం. తల్లి యొక్క సౌందర్యం ఎప్పుడు కూడా చెక్కు చెదరనిది, శాశ్వతమైనటువంటిది, నిత్యము ఆనందప్రదమైనటువంటిది. భక్తులందరికీ కూడా గొప్ప ఆనందాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించేటువంటి సౌందర్యం, సౌమ్యమైనటువంటి రూపం. అందుకనే అన్నపూర్ణాదేవి స్తోత్రంలో కూడా, అన్నపూర్ణాష్టకంలో కూడా మనము నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి అంటాం. ఆ తల్లి సౌందర్య రత్నాకరి. రత్నాకరము అంటే ఏంటి? సముద్రం. సౌందర్యానికి సముద్రం లాంటిది అని. సముద్రానికి అంతం ఎలా లేదో ఆ తల్లి యొక్క సౌందర్యానికి కూడా అంతం లేదు. అంటే చెక్కు చెదరనటువంటిది. ఆ పరమేశ్వరుని నిత్యము కూడా ఉపాసిస్తూ ఉండేటువంటి వాళ్ళకి అటువంటి సిద్ధిని కలుగ చేసేటువంటి తల్లి. అందుకని ఆ తల్లి మహాలావణ్య సేవధి అనేటువంటి నామంతో కీర్తించబడుతూ ఉన్నది 20వ శ్లోకంలో. ఈ రెండు శ్లోకాలు ఒకసారి మళ్ళీ మనం పఠనం చేసుకుందాం. నఖదీధితి సంఛన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవధి. తర్వాతి శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం మళ్ళీ తెలుసుకుందాం పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.